కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో కావలిపట్టణం తుఫాన్ నగర్లోని సంయుక్త నృత్య కళా నిలయం నందు సంయుక్త సేవా సంస్థ ద్వారా గత 10 సంవత్సరాలుగా పేదలకు సేవలందిస్తున్న విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీమతి ఎల్ఈఆర్ లీలావతి, పాదర్తి ప్రమీల, వడ్డీ సంతోషం, Burla Bharathi, doctor P Usharani, doctor Pramila, doctor Karnati Nagabhargavi, BC hostel welfare officer Vijayalakshmi, school assistant G Kalyani, current office ఉద్యోగి పి ఉషారాణి, లెక్చరర్ ఎన్వి సౌందర్యను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంయుక్త సేవా సంస్థ సభ్యులు doctor B Satish, doctor Vijayabhaskar, doctor P Sivaprasad, Padarthi Venkateswarlu, Burla Raghukumar Reddy, M Ajit Babu, MVN Prasadarao, Sheikh Khader Basha, Nelaturi Sivaprasad Reddy, PV Sai Teja, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర, సంయుక్త నృత్య కళా నిలయం నాట్య గురువు గంగపట్నం లిఖిత పాల్గొన్నారు.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇత్తులందరికీ ఇదే మన వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జాతలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం. అని చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. ఓ ముద్దులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.
సంకల్పమే శ్వాసగా సాగిపో సబలా, నువ్వు నీలోకి ప్రయాణించవే, నీకు నువ్వే జతలా. ఆశయంతో కలిపే కాలు, నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. సంఘం మేలు కోసం కలిసే నీ చూపే నాకు హరివిల్లు. అది దర్శించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం.
అనేటువంటిది అనడం కన్నా మన భారతీయ సాంప్రదాయంలో ఇమిడి ఉన్నటువంటి స్త్రీ పాత్ర ఇది దాదాపు చరిత్ర పరంగా మనం చూసుకున్నప్పుడు కూడా మొట్టమొదటి రోజుల్లో స్త్రీకి ఏదైతే ముఖ్యమో సమాజానికి చదువు అనేటువంటిది లేకుండా చేశారు, ఓటు హక్కు లేదు, ఇతరత్ర పురుషుడు ఏవైతే తను ఆనందంగా తీసుకుంటూ తన యొక్క జీవితాన్ని గడుపుతున్నాడో అలాంటి వాటన్నిటికీ దూరంగా పెట్టినటువంటి ఈ సమాజంలో వారికి చదువు చెప్పించాలి అనేటువంటి దాన్ని తీసుకురావడం, దానికి సావిత్రిబాయి పూలే ఆమె స్పందన, ఆమె స్ఫూర్తి ఆమె తీసుకురావడం జరిగినటువంటిది. సో దాని తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా కాలగమనంలో స్త్రీలు భూమి మీదే కాదు ఆకాశంలో కూడా మేము విహరించగలము, పురుషుల కంటే మేమేమి తక్కువ కాదు, పైగా ఎక్కువ కూడా అనేటువంటి నిరూపించినటువంటి చాలా చాలా సంఘటనలు మనకు ఎన్నో మన కళ్ళ ముందే ఉన్నాయి కూడా. సరే, దీని వరకు అక్కడ కొంచెం పక్కన పెట్టినప్పుడు ఒక మహిళ అనంటే మనకు జన్మనిచ్చేటువంటిది తల్లి, కన్న తల్లి. సో ఈమె ఎన్నో ఆపసోపాలు పడుతూ మనకు జన్మనిచ్చి మనకు భూమి మీద దించిన తర్వాత వాళ్ళని చాలా చక్కగా తీర్చిదిద్దుకుంటూ ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తులుగా తీసుకురావడం. తోబుట్టులు అన్నప్పుడు అక్కలు, చెల్లెళ్ళు, వీళ్ళందరూ మనకు మన కళ్ళ ముందు తిరిగేటువంటి దేవతామూర్తుల కిందే మనం వాళ్ళని పరిగణించాలి. ఇక అక్కడి నుంచి వరుసలు పెట్టి చూసుకుంటూ వచ్చేటప్పుడు అత్తలు, ఆ తర్వాత ఇక పిన్నమ్మలు, వీళ్ళందరూ కూడా మనకు చాలా ప్రేమతో ఒక పురుషుడినైతేనేమి పిల్లలనైతేనేమి చూసుకుంటూ వస్తారు. తర్వాత వాళ్ళలో మనము స్త్రీకి ఏమి చేయగలము అనుకున్నప్పుడు ఆ పురుషుడు తను అన్నగా, తర్వాత భర్తగా మారిన తర్వాత ఒక స్త్రీ తను చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి ఇంట్లో తన యొక్క అన్నదమ్ముల్ని, ఆత్మీయుల్ని అందరినీ వదులుకొని భర్తతో పాటు వచ్చేసిన తర్వాత పుట్టినిల్లు కన్నా మెట్టినిల్లే గొప్పది అనేటువంటి దీంట్లో ఆమె తన జీవిత సర్వస్వాన్ని ఆ కుటుంబానికి ఇస్తూ ఉండేటువంటిది. ఆమె ఈ సమయంలో ఎన్నో త్యాగాలు, ఎన్నో కష్టాలు పడుతూ ఉంటుంది. అందుకనే ఆమెని సహనమూర్తి అంటే ఈ ఒక్కటి ఒక మాట అంతే తప్ప చాలా సహనాన్ని వహించి తన జీవితం మొత్తాన్ని కూడా కుటుంబానికి, తన పిల్లలకి, అందరికీ అర్పించేస్తుంది. ఇందులో పురుషుని పాత్ర లేదంటే ఉంది, కానీ ఆమెకు ఉండేటువంటిది అద్వితీయమైనటువంటి పాత్ర. ఇలాంటి సందర్భంలో తన కుటుంబం కోసమే కాకుండా సమాజం కోసం ఏం చేయగలదు అన్నప్పుడు అందరూ ప్రత్యేకమైనటువంటి హోదాల్లో, అంటే మొట్టమొదటి లెక్కేసుకున్నప్పుడు ఒక టీచర్, అందులోనూ మన మహిళలు ప్రవేశించారు. ఆ తర్వాత హోమ్ డిపార్ట్మెంట్ అన్నప్పుడు ఇటు పోలీస్ డిపార్ట్మెంట్, ఇక్కడికి మహిళలు ప్రవేశించారు. తర్వాత అడ్మినిస్ట్రేషన్ వైపు ప్రతి డిపార్ట్మెంట్లోనూ ప్రవేశించారు. వాళ్ళ యొక్క అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, వాళ్ళ యొక్క పరిపాలన దక్షత ఏది తీసుకున్నా కూడా చాలా చక్కగా తీర్చుకుంటూ వస్తారు. ఇన్ని పనులు చేస్తూ కూడా తల్లి అనేటువంటి ఆ పదానికి పూర్తి న్యాయం చేయగలిగేటువంటి వాళ్ళు కేవలం వాళ్ళు మహిళలు. తండ్రి చేయలేడంటే అది సపరేట్ ఎపిసోడ్. ఈరోజు మాత్రం మన భారత మాతకు ఏ రకంగా మనం వందనాలు చెల్లించుకుంటామో ప్రతి స్త్రీకి, ప్రతి మహిళకి వారికి మనం పరిపూర్ణంగా సంపూర్ణ స్థాయిలో వారికి వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి సురేంద్రకు చాలా కృతజ్ఞతలు. Thank you, thank you for everything.
నాతో పాటు ఉన్న సహోదరులకు, ఇక్కడికి విచ్చేసిన మిగతా సభ్యులకు అందరికీ నా మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను మాట్లాడమని చెప్పినారు. అయితే నేను స్త్రీల మహిళా ఆదరణ చెప్పినప్పుడు నిజమే, అన్నిటిలో ఇప్పుడు ముందుకు పోతున్నారు, వస్తున్నారు, బాగా మంచి ఉద్యోగాలు చేస్తున్నారు, ఆకాశంలో కూడా ప్రయాణం చేస్తున్నారు. ఇవన్నీ మనం చూస్తున్నాం. అయితే ఇంకా ఇంకా చాలా విషయాలు కూడా మనం పేపర్లో చూస్తూ ఉంటాం అన్నమాట. భయంకరమైన విషయాలు. స్త్రీని గౌరవించాలా, స్త్రీని గౌరవించాలా అంటారు. కానీ ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితులలో ఒక స్త్రీ ఒంటరిగా పోలేక పోతూ ఉంది. ఎక్కడైనా సరే ఒక అన్న చెల్లెలు కూడా కలిసిపోలేని దినాలు ఇవి. అటువంటి భయంకరమైన రోజుల్లో మనం ఉన్నాం. మన పిల్లలు కూడా, ఆడపిల్లలు మనం పంపించాలంటే చాలా భయం. తండ్రి అన్నా ఉండాలా, తోడు ఎవరన్నా ఉండాలా. ఒంటరిగా పోయిందంటే అమ్మాయి పోయేంత వరకు మనకు భయంగానే ఉంటుంది. కాబట్టి ఈ దినాలు ఎప్పుడు మారిపోతాయి, ఈ దినాలు ఎప్పుడు మారిపోతాయి, ఇంకెంతకాలం కావాలా? ఇప్పటికి నేను ఎంతో ఎంతో కాలం చూస్తూనే ఉంటా. నేను కూడా ఒక టీచర్గా పనిచేసి రిటైర్డ్ అయినాను. నా దగ్గర చాలామంది పిల్లలు చదువుకొని పోయినారు. చదువుకొని పోయిన తర్వాత అందరూ సత్ప్రవర్తన కలిగి ఉన్నారా అంటే లేదు. వాళ్ళకు సమాజం అనేది వాళ్ళ ఆ మాదిరి తయారు చేస్తుంది అన్నమాట. అంటే వాళ్ళకు చదువు లేనందువలనో, తల్లిదండ్రులు చెప్పనందువలనో ఈ మగపిల్లలు ఏం చేస్తున్నారంటే ఆడపిల్లల కంటే మేము పెద్ద, ఆడపిల్లల కంటే మేము ఇంట్లో స్పెషల్, ఆ విధంగా పెంచుతారన్నమాట తల్లిదండ్రులు. కాబట్టి వాళ్ళ సమాజానికి మేము అనే ఒక భావంతో ఆ స్త్రీలను, బాలికలను చాలా మటుకు వయసుతో సంబంధం లేకుండా ఈ యొక్క కార్యక్రమాలు జరుపుతూ ఉన్నారు. అది చాలా విచారకరం, చాలా విచారకరం. మరి అది ఎప్పుడు మారుతుందో నాకైతే తెలియదు. కానీ ఈరోజు ఈ మాదిరి మహిళలందరినీ ఇక్కడ ఏర్పాటు చేసిన సురేంద్రకు నేను వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సురేంద్ర చాలా సేవలు చేస్తూ ఉంటాడు. సురేంద్ర సేవలు మీ అందరూ, భాష సార్ కానీ, సార్ కానీ, వీళ్ళందరూ కూడా, సార్ కానీ వీళ్ళందరూ చాలా సేవలు చేస్తూ ఉంటారు. చాలా సంతోషము. అంతకంటే ముందు పిల్లలకు మంచి ప్రవర్తన నేర్పేదానికి ప్రయత్నం చేయండి. పిల్లలకు మంచి క్లాసులు తీసుకోండి, కౌన్సిలింగ్ చేయండి. బిడ్డలు కాపాడుకునే దానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వీళ్ళు ఎక్కువగా శ్రమ పడాలి. వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తూ ఉండాలి. మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ. ఇప్పుడు కూడా ఏదో బ్యాడ్ టచ్, గుడ్ టచ్ అని ఒకటి పెట్టారు, అది మంచిదే. అయితే ఇంకా ఇంకా చాలా విషయాలు వాళ్ళకు చెప్తూ ఉండాలి. చెప్పి మనం సమాజానికి మంచి బిడ్డలను అందించినప్పుడు చాలా సంతోషంగా ఈ సమాజం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా మనస్ఫూర్తి వందనాలు తెలియజేసుకుంటూ.
విధమైనటువంటి పోస్టుల్లో ఉన్నారు, ఎటువంటి సాధికారతను సాధించారు అనేటువంటిది చాలా చక్కగా తను ఆ నృత్య రూపకం అంటే మనం అనుకున్నటువంటి ఒక సబ్జెక్టుని అంటే ఒక రూపాన్ని నృత్యం ద్వారా తెలియజేయడం, ఇది చాలా కాలం క్రితం నుంచి కూడా ఉంది. ఆదరణకు ఇప్పుడిప్పుడే మళ్ళా ముందుకు వస్తుంది. సో ఇలాంటి నృత్య రూపకాలు పాప మరీ మరీ చేయాలనేటువంటి ఆశయంతో పాప మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you Lalitha. మళ్ళీ మా చిన్నప్పటి రోజుల్ని ఈ నృత్య రూపకం ద్వారా మహిళా దినోత్సవం సందర్భంగా మాకు గుర్తు చేసినందుకు నీకు మరీ మరీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. Thank you Surendra.
సంయుక్త సేవా సంస్థ ద్వారా ఇక్కడ స్త్రీలని మహిళా దినోత్సవ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా స్త్రీలని గౌరవించడానికి ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమంలో మరి నేను మాట్లాడడం నాకు సంతోషంగా ఉంది. నాకు ఇక మరి ఇప్పటికే మరి చాలామంది మాట్లాడారు. ఇక్కడ కూర్చున్న వారిలో ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క పాత్రని సరిగా పోషిస్తే ఈ యొక్క సమాజంలో ఆ యొక్క లింగ భేదం అనేది పోతుంది. నిజమే, ఒకప్పుడు మనకి మన హక్కులేంటో తెలియదు, చదువు లేదు, ఓట్లు లేదు, ఓటు హక్కు లేదు, మనకి అవకాశాలు లేవు, కొన్ని కొన్ని ఉద్యోగాల్లో మాత్రమే రాణించేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్నిట్లో ముందుకి దూసుకుపోతున్నాం. మరి మేడం గారు చెప్పినట్లు నిజమే, ఎంత ముందుకు మనం వెళ్తున్నా కూడా ఇంకా కొన్ని పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. స్త్రీల మీద దాడులు, స్త్రీల మీద అటాకు, తర్వాత వరకట్న దురాచారాలు, ఇవన్నీ కూడా ఇంకా ఉన్నాయి. వీటన్నిటిని త్వరగా రూపుమాపాలంటే ఇది ఒక రోజులో జరిగేది కాదు, ఇది అలా జరుగుతూ ఉంటుంది. దాన్ని మనం ఎంత తొందరగా ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే ఈ సంవత్సరం ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం యొక్క ఉద్దేశం కూడా అదే అన్నమాట. దీన్ని త్వరగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. దానికి ఏంటి అంటే ఇన్స్పైర్ ఇంక్లూజన్. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా కలిసి చేయాల్సిన పని అన్నమాట. అది ఎలాగా అనంటే మనల్ని మనం కలుపుకోవాలి, కలిసి నడవాలి, స్ఫూర్తిని పొందాలి, అందరికీ పంచాలి. ఈ విషయం మనం కానీ చేస్తే త్వరగా మనం ఆ యొక్క జీవితాన్ని సాధించగలం అన్నమాట. కడుపులో ఉన్నప్పుడే స్త్రీ బిడ్డ తన కడుపులో పెరుగుతున్నప్పుడే స్త్రీ యొక్క ఆలోచన విధానం మారాలి. ఒక డాక్టర్గా నేను చూస్తూ ఉంటాను, గైనకాలజిస్ట్గా ఎంతోమంది ప్రెగ్నెంట్ అవ్వగానే అమ్మాయా అబ్బాయా, అమ్మాయా అబ్బాయా, ఇదే క్వశ్చన్ అనమాట కనే వరకు కూడా.
ఆ యొక్క ఆలోచన విధానం మనలో మారాలి. ఎవరైనా పర్వాలేదు, నేను నా బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి అనే ఆలోచన విధానం రావాలి. బిడ్డ బయటికి వచ్చాక బిడ్డని పెంచే విధానంలో కూడా మన బాధ్యత చాలా ఉంది. ఇది అబ్బాయికి, ఇది అబ్బాయి చేయాల్సిన పని, ఇది అమ్మాయి చేయాల్సిన పని, ఇది వాళ్ళు చేయకూడదు, వీళ్ళు అక్కడికి వెళ్ళకూడదు, అలాంటి రెస్ట్రిక్షన్స్ ఏవి కూడా పెట్టకుండా ఇద్దరిని సమానంగా ఇన్వెస్ట్ చేయాలన్నమాట. ఎందుకులే ఆడపిల్ల కదా, అమ్మాయి వెళ్ళిపోతుంది, పెళ్లి చేసి ఇంత డబ్బులు ఇచ్చి పంపించేస్తే మన బాధ్యత తీరిపోతుంది అని బిడ్డ కడుపులో ఉన్నప్పటి నుంచి అయితే ఆడపిల్ల అయితే పంపించేద్దామని అనుకుంటూ ఉంటారనమాట. కానీ అలా కాకుండా ఆ ఆడబిడ్డ మీద కూడా మగబిడ్డ మీద మీరు ఎలా ఇన్వెస్ట్ చేస్తారో ఆడబిడ్డ మీద కూడా మీరు ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్ చేయడం అంటే ఇప్పుడు అబ్బాయికి బాగా చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి. ఎందుకంటే మన పూర్వీకులు అలా నేర్పించారనమాట మనకు. స్త్రీ ఎప్పుడు కూడా ఆధారపడతా ఉంటది. మనకి పెళ్లి కాకముందు తండ్రి మీద ఆధారపడుతుంది, పెళ్ళయ్యాక భర్త మీద ఆధారపడుతుంది, ముసలోళ్ళు అయ్యాక కొడుకు మీద ఆధారపడుతుంది. ఈ ఉద్దేశంతోనే మనం పెరుగుతూ ఉన్నాం. అది మారాలన్నమాట. మన సొంత కాళ్ళ మీద మనం నిలబడాలి. ఆర్థికంగా మనం మన కాళ్ళ మీద నిలబడినప్పుడు మనం ఈ లోకంలో, అంతేకాక ఇంకొకటి విద్య, మీ పిల్లలకి మీరు విద్య కానీ ఇచ్చే వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడితే వాళ్ళు అనేక విషయాల గురించి తెలుసుకుంటారు, వాళ్ళ హక్కులు ఏంటో తెలుసుకుంటారు, ఏ విధంగా పోరాడాలో, ఏ విధంగా వాళ్ళ యొక్క వాయిస్ రైజ్ చేయాలో వాళ్ళు నేర్చుకుంటారు. ఆ విధంగా జరిగినప్పుడు సమాజంలో ఆ సమానత్వం అనేది త్వరగా వస్తుంది. ఇప్పటికే చాలా అభివృద్ధిని సాధిస్తున్నాము, చాలా సంతోషము. ఇంకా దాన్ని సాధించాలంటే ఇందాక నేను చెప్పాను కదా, మనందరం కూడా కలిసి అందరినీ కలుపుకుంటూ నడిచినప్పుడు ఇది త్వరగా సాధ్యమవుతుంది. మరి స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు. కాబట్టి స్త్రీ అనేది అన్నిటికీ మూలం. కాబట్టి మరి స్త్రీలని గౌరవించాలి అనేది మన బిడ్డలకు మనం చిన్నప్పటి నుంచి చెప్తే వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పుడు పరస్త్రీని, మిగతా స్త్రీలని వాళ్ళు గౌరవించడం నేర్చుకుంటారు. కాబట్టి స్త్రీగా ఇది మన బాధ్యత, దీనికి కారణం మనమే. కాబట్టి ఈ మార్పు మనలో నుండే రావాలి. ఎంతసేపటికి వాళ్ళని అనడం కాదు, కానీ ముందు మనం నేర్చుకుంటే రాబోయే తరాలకి మనం మంచి మాదిరికరంగా ఉండగలం. మరి నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు మరి సంయుక్త సేవా సంస్థ సురేంద్రకి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ రోజు ఎంతో మందికి శాలువాలు కప్పి మెమంటోలు ఇచ్చినటువంటి శుభ సందర్భంగా వారికి చిరు కానుకగా చిరు సత్కారం చేస్తూ ఉన్నారు. సురేంద్ర గారు రావాలి, నిలబడాలి. ఇంతమందికి సన్మానం చేసిన తర్వాత ఆ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర గారికి మేము కూడా వచ్చి సత్కారం చేసుకోకపోతే మనసు బాధిస్తుంది, కష్టపెడుతుంది. కాబట్టి సురేంద్ర గారు రావాలి. ఒక శాలువా, ఒక మెమంటో మాకు అందజేయండి అమ్మా.
డాక్టర్ గారు పక్కన ఉండండి. మీరు కూడా ఏం గుడ్. ప్రసాదరావు గారు రండి. నీలావతి మేడం గారు, కళ్యాణ్ మేడం గారు, సాయి గారు, మీరు మీ మిసెస్తో ఉండండి. రఘుకుమార్ రెడ్డి గారు,
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.